Hi, this is Ravi. Welcome to today's trending talk. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వస్తున్నటువంటి మొట్టమొదటి రాష్ట్ర పండుగ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జూన్ 2న జరగబోతుంది. ఇందుకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడే పనులన్నీ మొదలుపెట్టారు. ఇందులో భాగంగా గతంలో తెలంగాణ ప్రభుత్వానికి ఉన్నటువంటి జయ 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 హే అనే రాష్ట్ర అధికారిక గీతంలో కొన్ని మార్పులు చేయాలని చెప్పి సీఎం revanth reddy భావించారు. భావించడమే కాదు, ఆ పాట రాసిన రచయిత అందెశ్రీ గారిని పిలిపించుకొని ఆ పాటలో మార్పులు చేయాలని చెప్పడం, అలాగే ఆయన కూడా ఒప్పుకొని అందుకు సంసిద్ధమవ్వడం జరిగింది. సరే, పాటలో మార్పులు జరిగిన తర్వాత దానికి మళ్ళీ ఫ్రెష్గా ట్యూన్ కట్టడానికి ఎవరైతే మంచిగా ఉంటుందా అని చెప్పి ఒక మ్యూజిక్ డైరెక్టర్ని వెతుకుతుంటే ఇంకెవరు, మన పెద్దన్న ఆస్కార్ అవార్డు గ్రహీత కీరవాణి గారు ఉన్నారు కదా, అందుకని స్వయంగా ఆయన్ని పిలిపించుకొని సీఎం revanth reddy, అందెశ్రీ, కీరవాణి ముగ్గురు కలిసి కూర్చొని చర్చించి ఆ పాటకి తుదిరూపు తీసుకురావడానికి కొన్ని సమావేశాలు ఏర్పాటు చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ఒక్కసారిగా వైరల్ అయ్యాయి. ఎప్పుడైతే ఈ ఫోటోలు, వీడియోలు వైరల్ అయ్యాయో ఒక్కసారిగా తెలంగాణ వాదులు, తెలంగాణ ప్రజలు అట్ కీరవాణి గారు ఆంధ్ర వడ్డైతే తెలంగాణ వ్యక్తికి ఇవ్వకుండా ఆంధ్రప్రదేశ్లో పుట్టినటువంటి కీరవాణి గారికి మ్యూజిక్ డైరెక్షన్ ఛాన్స్ ఎందుకు ఇస్తున్నారు, అందులోనూ తెలంగాణ పాటకి, తెలంగాణ రాష్ట్ర పండుగకి సంబంధించినటువంటి ఒక గొప్ప పాటకి అతనెలా మ్యూజిక్ ఇస్తాడు అంటూ ఒక ఎలిగేషన్ పెట్టారు. ఇక్కడ నాకు డౌట్ వచ్చింది. ఆ డౌట్ ఏంటంటే, సరిగమలకి తెలంగాణ, ఆంధ్ర, చెన్నై ఇలా ప్రాంతీయత ఉందా అనే డౌట్ వచ్చింది. నా పాయింట్ కరెక్టే కదా? కరెక్టే నేను అనుకుంటున్నా. తప్పులుంటే కామెంట్ రూపంలో చెప్పండి, నో ప్రాబ్లం. అయితే అసలుకి గతంలో ఏం జరిగిందో చూద్దాం. కీరవాణి గారు ఎక్కడైనా పుట్టని, పుట్టుక అనేది మన చేతిలో ఉండదు. కానీ ఆయన ఎక్కడ స్థిరపడ్డాడు? తెలంగాణలో స్థిరపడ్డాడు. నాకు తెలిసి దాదాపుగా 40 ఏళ్ల నుంచి ఆయన హైదరాబాద్లో స్థిరపడ్డారు. 30 ఏళ్ల నుంచి మ్యూజిక్ డైరెక్షన్లో ఆయన ముందుకు దూసుకెళ్తున్నారు. అలాగే ఆయన సాధించిన విజయాలు ఆకాశమంతున్నాయి. రీసెంట్గా అందుకున్నటువంటి ఆస్కార్ అవార్డు అందుకు నిదర్శనం. ఎప్పుడైతే ఈ ఆస్కార్ అవార్డు వచ్చిందో, వచ్చినప్పుడు అందరూ కూడా మా తెలుగు బిడ్డ, మా తెలుగు నేలకన్న బిడ్డ అని అటు తెలంగాణ వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు అందరూ కూడా చాలా గొప్పగా చెప్పుకున్నారు. అప్పుడు రాని ప్రాంతీయత, అప్పుడు రాని తెలంగాణ వాదం ఇప్పుడు ఎందుకు వస్తుంది అనే డౌట్ నాకు వచ్చింది. నిజమే కదా నేను అడిగింది? నా డౌట్ కరెక్టే కదా? అలాగే ఇక సరిగమలకి ప్రాంతీయత ఉండదు, టాలెంట్కి ప్రాంతీయత ఉండదు. కీరవాణి గారు అద్భుతమైన స్వరకర్త. ఈ విషయం నేను చెప్పడం చాలా హాస్యంగా ఉంది, ఎందుకంటే ఆల్రెడీ ఆస్కార్ అవార్డు గ్రహీత. కాకపోతే ఆస్కార్ అవార్డు రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. ఈ పాయింట్ నాకు నచ్చిన పాయింట్, నా అభిప్రాయం నేను చెప్తున్నాను.
చంద్రబోస్ గారు తెలంగాణ బిడ్డ, ఆయనకి ఆస్కార్ అవార్డు వచ్చింది. ఎలా వచ్చింది? ఎవరు మ్యూజిక్ డైరెక్షన్లో వచ్చింది? కీరవాణి గారు అవకాశం ఇవ్వడం బట్టే ఆయనకి, చంద్రబోస్ గారికి కూడా ఆస్కార్ అవార్డు అందుకునే అవకాశం వచ్చింది. లేకపోతే అవకాశం వచ్చేది కాదు. మరి చంద్రబోస్ గారు తెలంగాణ బిడ్డే కదా, మరి ఆంధ్ర బిడ్డ అవకాశం ఇస్తే ఎందుకు తీసుకున్న ఆస్కార్ అవార్డు అని మీరు ఎప్పుడైనా అడిగారా? అడగగలరా? అడగలేరు కదా. కాబట్టి సంగీతానికి అంటే కళకి లేదా ఒక టాలెంట్కి ప్రాంతీయత ఉండదు. ఆటలకి, మాటలకి, పాటలకి ప్రాంతీయత ఉండదు. కేవలం మనం మాట్లాడుకునే భాష కూడా మనం కమ్యూనికేట్ చేసుకోవడానికి మాత్రమే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి తెలంగాణ వాదులు, తెలంగాణ ప్రజలు. నాకైతే revanth reddy గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం తప్పని నేనేం అనుకోవట్లేదు. అలాగే చాలామంది సమర్థిస్తున్నారు. కానీ కొంతమంది పనిగట్టుకొని దీన్ని రాజకీయ వివాదంగా టర్న్ చేయడానికి కానీ లేదా వాళ్ళ స్వలాభం కోసం కానీ కీరవాణి గారికి ప్రాంతీయత ఆపాదించి ఆయన తెలంగాణ పాటకి ఎలా ట్యూన్ కడతారు అంటూ ఇలాంటి ప్రశ్నలు వేయడం చాలా సిగ్గుచేటని నా అభిప్రాయం. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.